ఈరోజు పాసురములో స్వామికి మంగళాశాసనం చేస్తున్నారు. వామనావతార కాలమందు ఈ లోకములను 2 అడుగులలో కొలిచిన స్వామి, నీ పాదారవిందములకు మంగళమగుగాక. రామావతార కాలమున రావణుడున్న చోటికి వచ్చి సుందరమైన లంకను నశింపచేసిన స్వామి, నీ పరాక్రమమునకు మంగళమగుగాక. నశించేటట్లుగా శకటాసురుని తన్నిన నీ కీర్తికి మంగళమగుగాక. దూడ రూపంలో వచ్చిన వత్సాసురుని గోణీకర్ర వలె కపిత్తాసురుని మీదకు ఎగరేసిన స్వామి, మీ పాదములకు మంగళమగుగాక. గోవర్ధన పర్వతమును గొడుగుగా ఎత్తిన స్వామి, నీ కృపాగుణమునకు మంగళమగుగాక. శత్రువులను జయించి ద్వేషమును నశింపచేయు నీ చేతియందున్న బల్లెమునకు మంగళమగుగాక అని ఈ ప్రకారము మంగళాశాసనము చేసి నీ వీరచరిత్రనే పాడడానికి వచ్చాము. మేము నీ దాసులము, నీ దగ్గర నుండి వాద్య విశేషము పొందుటకు వచ్చినాము, దయచూపించు తండ్రి అని ప్రార్థించినారు ఈరోజు పాసురములో గోపికలు.